2025 డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. అంటే మీనరాశి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నటువంటి వారు కానీ, అలాగే మీనరాశి జాతకులు ఎవరైనా సరే ఈ సంవత్సరం టెస్టింగ్ టైం అని చెప్పాల్సి ఉంటుంది. మీ జీవితంలో పెను సంచలనాలు జరిగేటువంటి అవకాశం ఉంది. పోలీసు కేసులు, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్యన గొడవలై విడిపోవడాలు, విడాకులు కావడము, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చాలా సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏలినాటి శని జన్మశనిలోకి వస్తూ ఉంది. సో ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. మెట్లెక్కేటప్పుడు, దిగేటప్పుడు, తడి ఉన్న ప్రాంతాల్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఫ్రాక్చర్లు అయ్యే అవకాశం ఉంది. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉండే అవకాశం ఉంది. అలాగే ధన నష్టం కనిపిస్తూ ఉంది. అలాగే వస్తు నష్టం కనిపిస్తూ ఉంది. విలువైన వస్తువులు, డాక్యుమెంట్లు పోగొట్టుకునే అవకాశం ఉంది. విద్యార్థులకు ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి. వీసా రిజెక్షన్ కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి కేసులు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు income tax, commercial tax, sales tax సమస్యలు ఉంటాయి. రైతులకు రెండు పంటలు నష్టం ఉంటుంది. రాజకీయ నాయకులకు ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. సో మీనరాశి వారు తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.